ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనములు తెలియచేయుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథము నుండి ఆదికాండము ఇరవై రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని చదువుకుందాం. అబ్రహాము ఆ చోటికి యెహోవా ఈరే అను పేరు పెట్టెను. అందుచేత యెహోవా పర్వతము మీద చూచుకొనును అని నేటి వరకు చెప్పబడును. ప్రార్థన. ప్రేమగల తండ్రి, మహాపరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. గతించిన ఆదివారం నుండి ఆదివారం వరకు నీ దయగల హస్తాల చాటును మమ్మల్ని కాపాడవు తండ్రి. అలాగే జనవరి నెలంతయు కాపాడి ఈ ఫిబ్రవరి నెలలో మొదటి ఆదివారమున ఈ విధంగా ప్రార్థన చేయడానికి, నీ వాక్యమును ధ్యానించటానికి నీవిచ్చినటువంటి గొప్ప ధన్యతను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, ఈ సమయమందు నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడమని అడుగుచున్నాం. ఏ పరిస్థితిలోనైనా నీ మీద ఆనుకొని విశ్వాసము చేత నీవే చూసుకునే దేవుడవు అనేటువంటి గొప్ప విశ్వాసము వినుచున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించుమని, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా జరగనయున్న ఆరాధనలన్నీ ఆశీర్వాదకరంగాను దీవెనకరంగాను జరిగించుమని యేసునామములు అడుగుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఇక్కడ జరిగినటువంటి సంఘటన మనకందరికీ తెలుసు. అబ్రహాముకు వృద్ధాప్యములో పుట్టినటువంటి కుమారుడు ఇస్సాకు. ఆ ఇస్సాకును ప్రభువారు అబ్రహామును, అబ్రహాము యొక్క విశ్వాసాన్ని పరీక్షించటానికి బలిమ్మని కోరినప్పుడు ఏమాత్రం సందేహింపక తన కుమారుణ్ణి తీసుకుని ఒక పర్వతం మీదకి తీసుకొస్తాడు. బలివ్వడానికి మరి కట్టెలు కావాలి, అలాగే బలివ్వడానికి కత్తి కావాలి, నిప్పులు కావాలి, అలాగే బలిచ్చేటువంటి మరి గొర్రె పిల్ల కావాలి. అయితే అబ్రహాము కుమారునితో యెహోవా దేవునికి మనము కొండపైన బలివ్వాలి, కాబట్టి నాకు సహాయం చెయ్యి అన్నట్లుగా కుమారుని తీసుకుని వెళుతూ ఉండగా ఆ కొండ ఎక్కుతున్నటువంటి సమయంలో కుమారునికి ఒక అనుమానం వచ్చింది. నాన్న, కట్టెలున్నాయి, నిప్పులున్నాయి, కత్తి ఉన్నది, అయితే బలి ఇవ్వడానికి గొర్రెపిల్ల ఏది అని అబ్రహామును అడిగినప్పుడు, తన తండ్రిని అడిగినప్పుడు తండ్రి అన్నారు, యెహోవా ఈరే అన్నారు. అనగా దేవుడే చూచుకొనును అని దాని యొక్క అర్థం. యెహోవా ఈరే అనగా యెహోవాయే చూచుకొనును. ఇది హీబ్రూ భాషలోంచి తర్జుమై వచ్చింది. దీన్ని యెహోవా జీరే అంటారు. తెలుగులోకి వచ్చేసరికి యెహోవా ఈరే అంటారు. మరొక అర్థం ఏంటంటే గాడ్ ప్రొవైడ్స్ అని అర్థం. దేవుడు దేవుడే చూసుకొనును లేదా దేవుడే సహాయం చేసేవాడు అని అర్థం. అనగా ప్రభునందు ప్రియులారా, అక్కడ కావలసింది గొర్రెపిల్ల. అయితే ఆ గొర్రెపిల్ల లేదు. గొర్రెపిల్లకు బదులుగా తన కుమారునే ఇవ్వాలి. అడిగింది కూడా కుమారునే కదా. వెంటనే వెనుదీయక యెహోవా ఇచ్చాను, యెహోవా తీసుకుని వెళ్ళి వెళ్ళిపోతున్నాడు అని యోబు చెప్పినట్లుగా విశ్వాసంతో బలివ్వడానికి సిద్ధపడినప్పుడు, కత్తె పైకెత్తినప్పుడు మరి దేవుని దూత అక్కడకు వచ్చి ఆపిన సంఘటన మనకు తెలుసు. అబ్రహాము, నీ విశ్వాసాన్ని చూశాను, నీవు చాలా నమ్మకంగా యథార్థంగా ఉన్నావు, చాలా విశ్వాసంగా ఉన్నావు, కాబట్టి నీ కుమారుని బలివ్వద్దు, నీ విశ్వాసాన్ని పరీక్షించటానికి ఈ విధంగా చేశానని ప్రభు చెప్పినప్పుడు అబ్రహాము చాలా మరింత విశ్వాసంలో దృఢపడతాడు. ఆ సమయాన్న ఒక గొర్రె ప్రభువారు చూపిస్తారు. ఆ చెట్ల మధ్య ఇరుక్కుని ఉంటుంది, దాన్ని తీసుకొచ్చి బలిస్తాడు. ప్రభునందు ప్రియులారా, ఆ గొర్రె పిల్ల ఎవరో కాదు, ప్రభువైన యేసుక్రీస్తు వారే. ఇస్సాకు బలవ్వాల్సినటువంటి ఆ మరి వ్యక్తులు మనమే. మనం చేసిన పాపాల విషయమై బలవ్వకుండా ప్రభువారే రెండు వేల సంవత్సరాల క్రితం భూలోకానికి వచ్చి ఆయనే బలైపోయారు. ఇక్కడ మనం ఎలా అర్థం చేసుకోవాలంటే, తండ్రి అయిన దేవుడు అక్కడికి కుమారుడైన క్రీస్తును, గొర్రె పిల్లను లోక పాపాలు క్షమించేటువంటి విషయమై పంపించారు. అలాగే మనకి ఏ అవసరతున్నా అవసరతను తీర్చే దేవుడు, మనకు సమకూర్చే దేవుడు. గాడ్ ప్రొవైడ్స్ అంటే అన్నిటినీ సమకూర్చే దేవుడు. కాబట్టి మనము ఏ విషయములోనూ చింతనొందక అటువంటి కష్టమైనటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు విశ్వాసంతో దేవుడే చూచుకుంటాడు అని మనం అనాలి. ఒకవేళ ఆర్థికపరమైనటువంటి భారాలు ముందుకు వస్తున్నా ప్రభువా నీవే చూసుకో అని దేవుని మీద మనం భారాన్ని పెట్టగలగాలి. అనగా భారాన్ని పెట్టగలగటం అంటే అంత గొప్ప విశ్వాసం మనకు ఉండాలి. అన్ని పరిస్థితుల గురించి మనము విచారణ చెందవలసిన అవసరత లేదు. అసలు ఏ పరిస్థితి గురించి మనం భయపడక్కర్లేదు, కానీ ఒక పరిస్థితికి భయపడాలి. యేసు ప్రభు రాకడలో మనం ఎత్త ఎత్తబడతామా లేదా అని. ఆయన త్వరలో వస్తున్నారు కదండి. కాబట్టి ఈ లోక సంబంధమైనటువంటి చింతల విషయమై, అనారోగ్యం విషయమై, డబ్బుల విషయమై, వివాహాల విషయమై, ఇళ్ళ విషయమై మనం భయపడవలసిన అవసరత లేదు. ఆయన చూసుకునేటువంటి దేవుడు. అటువంటి గొప్ప విశ్వాసం ప్రభువారు అందరికీ దయచేయునుగాక. యెహోవా ఈరే. God bless you. Praise the Lord.